హాయ్ అండి, నేను మీ హరిలతని. ఈరోజు నేను మీకు పీతల కర్రీ అనేది చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. లైట్గా మసాలా వేసుకొని గ్రేవీ ఎక్కువ వచ్చేటట్టుగా ఏ విధంగా చేసుకోవాలనేది నేను పీతల కర్రీ అనేది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నానండి. నేను పీతలు అనేవి చాలా చిన్న పీతలు ఉంటాయి కదా, సైజ్ చిన్నగా ఉన్న పీతలను అయితే తీసుకున్నాను. వాటిని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని కాళ్ళు ఉంటాయి కదా, వాటిని కూడా ఇలాగా పీసెస్గా చేసేసుకోవాలండి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోని మనం తగినంత ఉప్పు, అలాగే ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఉప్పు కారం అనేది ముక్కకు మనకి బాగా పడుతుంది అనమాట. కాబట్టి ఆయిల్తో ఒకసారి మీరు కూడా కలిపి ట్రై చేయండి, ముక్కకు బాగా పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకొని ముక్కకు బాగా పట్టే విధంగా మొత్తం అంతటినీ కూడా మనం బాగా కలుపుకోవాలి. పీతలు గుచ్చుకుంటాయి కాబట్టి కొద్దిగా మనం కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతటినీ కూడా ముక్కకు బాగా పట్టేలా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు అయితే మనం పక్కని పెట్టుకోవాలండి. చూసారు కదా, బాగా కలిపేసాం కదా, చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు దీన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకొని దీనికి కావాల్సిన మసాలా అయితే మనం ట్రై తయారు చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక టమాటీ అయితే తీసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్న చెక్క, ఒక ఇలాచి, రెండు లవంగాలు, చిన్న స్టార్ ఫ్లేవర్ ఉంటుంది కదండి, అది చిన్న ముక్క తీసుకోవాలి, అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ మీడియం సైజ్ అయితే రెండు తీసుకోవాలండి, పెద్ద సైజ్ అయితే ఒకటైతే సరిపోతుంది. అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నాము. వేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది మంచిగా వస్తుంది. మనం తీసుకునే ఎండుమిరపకాయలు బట్టి కూడా మనకి కలర్ అనేది బాగుంటుందండి. కొన్నిటికి కలర్ ఎక్కువ రాదు కాబట్టి కొన్నిటికైతే ఎర్రగా వచ్చి చాలా బాగుంటుంది కూడా, కలర్గా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మనం పేస్ట్ రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే మనం కళాయిలోని వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత ఈ పేస్ట్ కూడా అందులో వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా ఇందులో నుంచి సపరేట్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. ఎందుకంటే మనం ఉల్లిపాయ టమాటా అన్నీ కూడా పచ్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి.
ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, లేదు అని అంటే మనకి కిందన అడుగు అనేది పడుతుంది అనమాట. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులో మళ్ళీ కొద్దిగా కారం అనేది వేసుకుందాం. మనకి అందులో కారం సరిపోతుందా లేదా అన్నట్టు అనిపిస్తే ఇందులో మళ్ళీ కొద్దిగా కారం వేసుకోవాలండి. కారం వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఆ మసాలా అంతా కూడా దీనికి పట్టే విధంగా మనం ఒక రెండు నిమిషాల పాటు అయితే బాగా కలుపుకోవాలండి. పీతలు వేసిన వెంటనే కూడా మనం వాటర్ అనేది వేయకూడదు. ఒక రెండు మూడు నాలుగు నిమిషాల పాటు అయినా సరే మనం వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మధ్యలో మనం మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉంచుకోవాలండి. ఒక నిమిషం పాటు ఉంచుకొని తర్వాత మళ్ళీ మూత తీసుకొని బాగా ఒకసారి అయితే మనం కలుపుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్గా అవుతుంది కదండి. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలండి. పీతలు ఉడకడానికి కొద్దిగా వాటర్ అనేది ఎక్కువ పడుతుందండి. తక్కువ వాటర్ అనేది వేసుకుంటే పీతలు అనేవి మనకి సరిగ్గా ఉడకవండి. కాబట్టి వాటర్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలన్నమాట పీతల్లో ఎప్పుడూ కూడా. చూసారు కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నాం కదండి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇందాక మనం పీతలకి మసాలా పట్టించిన కారంది ఉంటుంది కదా, ఆ ప్లేట్లో మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ని అంతా కూడా కలుపుకొని అందులో మనం వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మొత్తం అంతటిని కూడా మళ్ళీ మనం ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన పీతల కర్రీ అనేది రెడీ అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.